V9NEWSకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. విశాఖ మాధవధార ఉడా కాలనీలో లక్ష్మీ గణపతి ఆలయంలో వినాయక నవరాత్రులు. ఈ యొక్క వినాయక దేవాలయం ప్రతి ఒక్కరికి నమ్మకం, కోరికలు తీర్చే కోదండ వినాయకుడిగా ప్రసిద్ధి. ఈ నెల 18వ తారీఖున మహా అన్నదాన కార్యక్రమం సుమారు ఒక 5,000 మంది వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని ఆలయ కమిటీ వాళ్ళు తెలియజేశారు.
ఆత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మత్వం నారాయణ పరః నారాయణ పరే శ్రూయతే వా అంతర్బహిస్సదత్ సర్వం వ్యాప్య నారాయణ సదః అనంత హృదయం చ పితాముఖం అథా నిష్ఠావిదస్యాంతేనాభ్యాం ప్రతిష్టతి జ్వాలమాలం భత్యాగో సన్నిభం తస్యాంతే సరగం సూక్ష్మం తస్మిన్ సర్వం భవ్యవయం తిష్టన్నాహారమచరः కవిః గిర్యగోధ్వమయస్యాయ రత్మయస్యస్య సంత్వాదిద్యుల్లేకే భాస్వర దేవారశోకవత్తన్వే పేతాభాయం why శ్రవణాయ కర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why. ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం.
ఆలయ కమిటీ వాళ్ళ మటుకు కొంచెం ముందుకు వస్తే ఆ స్వామివారి చేతి వైపుకి మూడు మార్లు ప్రదక్షిణం చేసుకోవాలి. మీ చుట్టూ మీరే కుడి చేతి వైపుకి. ఓం యాని
అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ భోగం మహాయోగ
ఈ గుడి మనం 2007లో నిర్మించుకున్నాం. ఇదంతా మా colony phase 1, phase 2, phase 1 elections Madhavarao colony సహాయ సహకారాలతో మొత్తం ఈ గుడిని నిర్మించుకున్నాం. అప్పటి నుంచి కూడా చాలా దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ గుడిలో చాలా ప్రత్యేక నమ్మకం ఉందండి. నక్షత్ర ప్రదర్శన చేస్తే 27 అంటే 27 ప్రదర్శన చేస్తే మనం అనుకునేది జరుగుతుంది. దానికి చాలా ఫేమస్ అయింది. అలాగే బళ్ళు కూడా సంపద వినాయక గుడి తర్వాత ఇక్కడ చాలా ఎక్కువ మంది వచ్చి బళ్ళు కూడా పూజలు గోత్రనామం చేయించుకుంటారు. మేము ప్రతి సంవత్సరం వినాయక చవితితో పాటు వార్షికోత్సవం అంటే ఇయర్లీ వార్షికోత్సవం, తర్వాత సీతారాముల కళ్యాణం, తర్వాత గిరి ప్రదక్షిణ, తర్వాత కార్తీక మాసంలో కార్తీక దీపం ఇవన్నీ చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఈ నిత్య కార్యక్రమాలు అన్నీ జరుగుతుంటాయి. దీనికి భక్తులు కూడా చాలామంది విరాళాలు ఇస్తారు. అలాగే వినాయక చవితి కూడా చాలామంది డొనేషన్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
సుమారుగా ఎంతమంది భక్తులు పాల్గొంటారు?
సుమారుగా ఇంచుమించు ఒక ఈ 9 రోజులకి కనీసం ఒక 10-15 వేల మంది భక్తులు పాల్గొంటారు. అలాగే 3000 మందికి ఒకరోజు అన్న సమాధానం కూడా ప్రతి ఏటా చేస్తుంటాం అండి. ఇది కంటిన్యూ జరుగుతుంది, 15 సంవత్సరాలు కూడా కంటిన్యూ జరుగుతుంది అనమాట.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎస్వి రమణ అండి, టెంపుల్ సెక్రటరీ.
ఈ గుడి కట్టిన దగ్గర నుంచి దినదిన అభివృద్ధి చెందుతుంది. భక్తులు కోరికలు ఏదైనా కోరుకుంటే నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రం జయం జరుగుతుంది.
ఈయన ఎక్స్ ప్రెసిడెంట్, అది చెప్పండి ముందు.
హ్యాపీగా.
ప్రెసిడెంట్గా చేశారు ఈయన కోవిల్.
ఎక్స్ ప్రెసిడెంట్ అది మీరు చెప్పండి సార్.
నేనే నా మెంబర్గా ఉంటాను. మేము సుమారు 7-8 సంవత్సరాలు బట్టి ఈ కోవిల్లో ఉంటున్నాము. చాలా గొప్పగా ఈ కోవిల్, అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఏ కోవిలికి ఇంత ప్రాశస్త్యత, ఇంత ప్రాముఖ్యత లేదండి. ఇక్కడ భక్తులు కోరిన కోరికలన్నీ తీరుతాయి. అదొక ఫీల్, పెద్ద మెయిన్ సైకాలజికల్ ఫీలింగ్ అన్నమాట ఇక్కడ భక్తులకి. ఏమంటే ఇక్కడ నక్షత్ర ప్రదర్శన ఉంటుంది. 26 రోజులు 26 నక్షత్రాలు పట్టుకొని తిరుగుతారు. రోజుకి 26 ప్రదర్శనలు. అది చేస్తే వాళ్ళు కోరిన కోరికలన్నీ తీరుతాయని ఒక నమ్మకం అన్నమాట. దాని నుంచి ఏంటంటే ఈ కోవిల్కి, మాధవధారలోని ఈ కోవిల్కి మటుకు చాలా ఇంపార్టెన్స్.
ఓకే,
గుడి స్టార్టింగ్ దగ్గర నుండి, ఫౌండేషన్ దగ్గర నుండి మేము ఇక్కడ కమిటీ మెంబర్ అండి. మొదటి నుండి అన్ని కార్యక్రమం అందరితో కలిసి కంబైన్ చేసుకొని ముందుకు వెళ్తున్నామండి. అది కార్యక్రమం.
కూర్చోండి.